అబ్బబ్బబ్బబ్బ. అబ్బబ్బబ్బబ్బా, ఎండలు బాగా మండిపోతున్నాయి. మా శిష్యుడు ఎక్కడ కనపడటం లేదే. ఉన్నాడండి నాకు ఒక మధ్యవరపు శిష్యుడు, వాడి పేరు చారి. ఏం చెప్పినా సాగ తీస్తాడు. ఒరే చారి, ఒరే చారి, రే ఏం చేస్తున్నావురా? అబ్బబ్బబ్బబ్బబ్బా, చూసా చూసా నువ్వు ఏమంతా చేస్తున్నావో ప్రాక్టీసు. ఆ ఇలా అయితే ఎలా రా, ఎలా బాగుపడతావు? అన్ని శుభ్రం చేశావా? Okay okay. అయ్యో ఒరే చారి, ఏ అయ్యో అయ్యో ఏం చేశావురా? అయ్యో అమ్మా, ఏంటి
అన్ని శుభ్రం చేశాను గురుగారు, ఇదొక్కటి మిగిలిపోతాను, శుభ్రం చేస్తున్నా గురుగారు.
బడవ ఏది గట్టిగా చేయడు. అమ్మా
సెల్ ఫోన్ చేశాను, రిచ్ చేసి వచ్చిన.
ఏంట్రా ఏంట్రా ఈరోజు ఊర్లో ఎవరు కనిపించడం లేదు?
మన పాతగడపలో ఉన్న స్కూలు, ఆ స్కూల్లో ఇప్పుడు ఫంక్షన్ అంట గురుగారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా ఎప్పుడు చూసినా పాతగడపలో రోజు ఏదో ఫంక్షన్ జరుగుతూనే ఉన్నాయి. ఆ రూపాభారతి మేడం గారు వచ్చినప్పటి నుంచి ఈ పాతగడప స్కూల్లో రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నారు, అందరు పోతూనే ఉన్నారు. ఇలా అయితే మనం ఎవరు జాతకం చెప్పాలి? జాతకం ఫస్ట్ మా దగ్గర అయితే కాదురా, ఈ ఊర్లో తొందరగా ఊరు మార్చేయాల్సిందే.
ఈయన పేరు సిపి. ఈయనకు అప్పుడప్పుడు వస్తుంది బీపీ, తగ్గించుకోవడానికి తాగుతాడు కాఫీ. ఈయన జోలికి ఎవరైనా వెళ్ళాలనుకో అందరూ అవుతారు పాపి. అందుకే నాకు చూసి జాతకం జాతకం జాతకం.
ఏ చూసి జాతకమా? ఓరి గొడవ, ఆ చూసి అంటే ఏమో నేను భయపడేసి వచ్చాను కదా, ఇట్లా ఇచ్చి తగలడు.
ఊరికే జాతకం.
ఒరే ఒరే చారి, ఏంట్రా మరి ఈ జాతకం తట్టతట్టగా ఉంది నాయనా? ఇంతకోసం ఇంకా నీకు పెళ్లి కాలేదా? నీ జాతకము చూడే అడ్డదిడ్డలుగా తిరుగుతుంది నాయనా. చారి అంట ఓం ప్రేమ్ పష్, ఈ జాతకంలో తుస్ మా దగ్గర పష్. సరే నాయనా, ఎట్టో ఒకట నీ జాతకం మార్చాం, కానీ నువ్వు ఇక్కడి నుంచి ఇలా వెళ్తే ఇలా రోడ్డమ్మతి వెళ్తే అక్కడ దేవుని కూడా గుడి వస్తుంది. కొద్ది ముందుకెళ్ళామనుకో రెండు బ్రిడ్జిలు వస్తాయి కట్ట కింద. రెండు రెండు బ్రిడ్జిల మధ్య నిలబడుకొని తూర్పు దిక్కు దండ పట్టుకో నాయనా, కర్మ ఖాళీ అవుతుంది నాయనా, వెళ్ళు. చారి హలో ఒరే చారి, ఇలా అయితే మనకి ఏంట్రా వర్కౌట్ కావడం లేదు. సరే
ఏం కావాలమ్మా? ఇంత వయసు వచ్చినా ఇంత బంగారున్నా పెళ్ళే కాలేదు. నన్ను చూసి గురుగారు వస్తారేమని వచ్చాను.
ఏం చూసి ఏది తెచ్చావా అమ్మా? ఏం పేరమ్మా నీ పేరు? ఏ రాయి? ఇక్కడికి ఏం తెచ్చావా ఏంటి? కంకర రాయా? నీ జాతకం ఎక్కడమ్మా?
పట్టుకోదురా చేయను వచ్చింది చేయను వచ్చేదాన్ని పడుకోమే స్వామి.
ఒరే చారి, ఆ, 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 ఆ. అమ్మా, నీ జాతకం బాగా పరిశీలించాం. కాకపోతే ఎక్కడో నీ జాతకం చుడి చుడి. ఆ, చాలా ఖర్చు అవుతుంది, మొత్తం నిరుదోపిడి ఇచ్చేయమ్మా శిష్య. ఉమ్. ఆ. అమ్మా, నీ జాతకం ఇప్పుడే పసికట్టనమ్మా. నీకు నచ్చినోడు, నిన్ను మెచ్చినోడు దొరికాడమ్మా. నువ్వు ఇలా ఇక్కడి నుంచి ఇలా వెళ్తే ఆ, అక్కడ పాతగడప కట్ట దగ్గర రెండు బ్రిడ్జిలు ఉంటాయి. ఆ బ్రిడ్జిల కింద తూర్పు దగ్గర దండ పెట్టుకున్నాడమ్మా. వాడే నీ వాడు.
నువ్వు.